శరణ్య పూజ చేస్తూ ఉంటే దర్శన్ హారతి తీసుకోవడానికి వస్తాడు శరణ్య ఒకవైపు హారతిస్తూ ఉంటే దర్శన్ మరోవైపుకి వెళ్తాడు దర్శన్ ఆ వైపు వచ్చాడు కదా అని శరణ్య మరోవైపు హారతి ఇవ్వబోతు ఉంటే దర్శన్ మళ్ళీ ఇంకో వైపు వచ్చేస్తాడు ఆగండి ఇప్పుడు హారతి తీసుకోండి అని చెప్పి శరణ్య అంటుంది ఇక దర్శన్ హారతి తీసుకుంటాడు ఏంటండి మీ శిలుపు శ్రేష్టలు అని శరణ్య అంటుంది ఇవి చిలుపు శ్రేష్టలు ఏడ్చప్ అని దర్శన్ వెళ్తూ ఉంటే ఏంటండి హారతి తీసుకుని అలా వెళ్ళిపోతున్నారు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది హారతి తీసుకు కొన్ని వెళ్ళిపోక ఎక్కడ కూర్చుని చేయమంటావా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు అలా కాదండి నుదుటిన కుంకుమ పెట్టి ఆశీర్వదించి వెళ్ళండి అవన్నీ సరైన చెప్తూ ఉంటుంది ఇప్పుడు అవన్నీ అవసరమా అని చెప్పి దర్శన్ అంటాడు అవే మరి చేష్టలు అంటే అని చెప్పి సరణ్య అంటుంది ఇవి చిలిపి చేష్టల అని దర్శన్ అంటాడు ఇప్పుడు అవన్నీ ఎందుకు సరణ్య అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే రోజు చాలా మంచి రోజు అండి మీరు బొట్టు పెట్టి ఆశీర్వదిస్తే పది కాలాల పాటు పసుపు కుంకుమలతో చల్లగా ఉంటాను అని శరణ్య చెప్తూ ఉంటుంది అంటే ఆస్వాదించేది నేనే అనమాట అని దర్శన్ అంటాడు కాదండి మీరు బాగుంటేనే బాగుంటాను అని చెప్పి శరణ్య చెప్తుంది ఇక దాంతో దర్శన్ శరణ్య నుదుటిన బొట్టు పెడతాడు ఇక శరణ్య దర్శన్ కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటుంది ఇదంతా కూడా అనన్య కాంచన చాటుగా ఉండి చూస్తూ ఉంటారు దాని జీవితాన్ని చించేస్తాను పొడి చేస్తాను అని చెప్పి దాని జీవితానికి అర్థం లేకుండా చేస్తానని చెప్పి ఎన్నో ప్లాన్లు వేసావు దాని జీవితానికి అర్థం పెంచుకుంటుందమ్మ అని చెప్పి కాంచిన అనన్న ఎక్కువ చెప్తూ ఉంటుంది అంటే ఏంటి జీవితానికి అర్థం లేదంటున్నావా అని అనన్నే అడుగుతూ ఉంటుంది స్పెషల్గా చెప్పాలా ఏంటి అంతే కదా అని చెప్పి కాంచిన అన్ను అంటూ ఉంటుంది ఇక మరోవైపు దర్శన్ హాల్లో కూర్చుని ఉంటే రోహిత్ కిందికి వచ్చి దర్శన్ రెడీగా ఉన్నావా వెళ్దామా అని చెప్పి అడుగుతూ ఉంటే రెడీ అన్నయ్యా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు ఫైల్ ఏదిరా అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటే సరణ్య అన్నయ్య ఇచ్చిన ఫైల్ తీసుకురా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు అన్నయ్య నువ్వు క్లయింట్స్కి ప్రజెంటేషన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నావు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు రెడీగా ఉన్నాను చించేద్దాం అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు ఇక శరణ్య ఫైల్ కోసం కబోర్డ్లన్నీ కూడా వెతుకుతూ ఉంటుంది ఇదేంటి ఫైల్ కనిపించట్లేదు అని చెప్పి శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది ఫైల్ ఏమైపోయి ఉంటుంది అని శరణ్య మనసులో అనుకుంటూ మెల్లగా కిందికి వస్తుంది ఏమండి బీరువాలో మీరేమైనా ఫైల్ని చూశారా అని శరణ్య దర్శన్ అడుగుతూ ఉంటుంది అదేంటి శరణ్య అన్నయ్య నీకే కదా ఫైల్ ఇచ్చింది అని చెప్పి దర్శన్ అంటాడు ఫైల్ బీరువాలోనే పెట్టానండి కనిపించట్లేదు అని శరణ్య చెప్తూ ఉంటుంది అది చాలా ఇంపార్టెంట్ ఫైల్ అని చెప్పాను కదమ్మా అని చెప్పి రోహిత్ అంటాడు అప్పుడే రోహిత్ ఫోన్ రింగ్ అవుతుంటుంది బయలుదేరాము త్రీ లో మీ ఆఫీస్ దగ్గర ఉంటాము మీరు బయలుదేరారా అని రోహిత్ని అడుగుతూ ఉంటే యా స్టార్టెడ్ అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు ఒరే దర్శన్ ఆల్రెడీ క్లయింట్స్ బయలుదేరారు త్వరగా వెళ్ళాలి అని చెప్పి రోహిత్ అంటాడు ఫైల్ తీసుకెళ్లకుండా ఇల్ ఏం ఉపయోగం అన్నాయి అని చెప్పి దర్శన్ అంటాడు శరణ్య ఒకసారి బాగా గుర్తు తెచ్చుకోమ్మా ఫైల్ ఇంకెక్కడైనా పెట్టావేమో అని రోహిత్ అంటాడు లేదు బావగారు బీరువాలోనే పెట్టానని సరైన చెప్తూ ఉంటుంది ఇంతలో లీలావతి వచ్చి ఏంటమ్మా ఎంతో ఇంపార్టెంట్ ఫైల్ కాబట్టే కదా రోహిత్ నీకు ఇచ్చాడు దాన్ని జాగ్రత్తగా చేయకపోతే ఎలా చెప్పు ఆడపిల్లవి కాస్త జాగ్రత్తగా ఉండొద్దా అని లీలావతి అడుగుతూ ఉంటుంది ఇదంతా కూడా అనన్న చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది దర్శన్ ఒక్కసారి గుర్తు తెచ్చుకో ఫైల్ నువ్వేమైనా చూసావా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది లేదమ్మా తెలియదు అని చెప్పి దర్శన్ అంటాడు రోహిత్ నువ్వు గుర్తు చేసుకో అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటే కూడా చరణ్కి ఇచ్చిన తర్వాత ఆ ఫైల్ గురించి ఆలోచించలేదు పిన్ని అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు అమ్మ శరణ్య బొంబాయి కంపెనీ వాళ్ళతో ఎన్నో రోజులుగా మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నాము అలాంటి ఫైల్ని నువ్వు జాగ్రత్తగా ఉంచాలి కదమ్మా అని కోటేశ్వరరావు అంటూ ఉంటాడు మీరు మామయ్య గారు జాగ్రత్తగా ఉంచమని జాగ్రత్తగానే ఉంచాను అని శరణ్య చెప్తూ ఉంటుంది అప్పుడే అనన్య ఫైల్ తీసుకుని పిచ్చిదానిలాగా అందరి ముందుకు వచ్చి వర్షం వస్తే గొడుగు వర్షంలో ఆడుకుంటే ఇందులో పేపర్స్తో పడవలు చేసుకుని ఆడుకోవచ్చు ఇదేనా మీరు అడుగుతున్న ఫైల్ అని చెప్పి అనన్య రోహిత్ దర్శన్ ని అడుగుతూ ఉంటుంది దర్శన్ ఫైల్ చెక్ చేసి అన్నయ్య ఇదే ఫైల్ ఇందులో పేపర్లు లేవు అని చెప్పి చెప్తూ ఉంటాడు ఈ ఫైల్ నీకెక్కడిది అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు ఈ ఫైలు బయట దొరికింది అని చెప్పి అనన్య డస్ట్బిన్ తీసుకొచ్చి డస్ట్బిన్ లో చించేసిన పేపర్లను చూపిస్తూ ఉంటుంది ఏంటమ్మా శరణ్య ఫైల్ని జాగ్రత్తగా ఉంచమంటే డస్ట్బెన్లో పెట్టడం ఏంటి నువ్వు కాకపోతే ఫైల్ని తీసుకెళ్లి డస్ట్బెన్లో ఎవరు పడేస్తారని చెప్పి నీలావతి అడుగుతూ ఉంటుంది అక్క నువ్వు ఇక్కడ ఒక్క విషయం మర్చిపోయావు ఫైల్ అన్న విషయం పిచ్చితనంలో ఉన్న అనన్యకు ఎలా తెలిసిపోయింది అని చెప్పి ఆనంద భైరివి అడుగుతూ ఉంటుంది అందరూ కూడా షాకింగ్గా అనన్య వైపు చూస్తూ ఉంటారు ఓరి గడో పిచ్చిదాన్లా నటిస్తున్నా అనుకున్నానే కానీ ఇలా అందరికీ దొరికిపోయానేంటి అని అనన్య మనసులో అనుకుంటూ పిచ్చిదాన్లాగా నటిస్తూ ఉంటుంది మీరు ఊరుకోండి వదిలిగారు పిచ్చి పలు రకాలుగా ఉంటుంది అమ్మికి అది ఫైల్ అని తెలిసేమో అందుకే అలా మాట్లాడిందేమో అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది ఈ విషయాన్ని బట్టి అయితే ఒక విషయం అర్థమైపోయింది అనన్యకు పిచ్చి తగ్గింది అని చెప్పి రోహిత్ అంటాడు అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది పిన్ని నువ్వు పూజ చేపిస్తున్నావు కదా దాని ఫలితం అనుకుంటా అనన్యకు పిచ్చి తగ్గిపోతున్నట్టుంది అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు అవును ఆనంద కూడా అదే అనిపిస్తుంది ఫైల్ని గుర్తుపట్టిందంటే ఖచ్చితంగా అనన్యకు పిచ్చి తగ్గుముఖం పట్టినట్టే కదా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది అయితే వెంటనే పూజను కొనసాగించాలి అనన్యకు పట్టిన పిచ్చిని పూర్తిగా తగ్గించేస్తాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే అమ్మి మళ్ళీ పూజ అంట అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది అమ్మ శరణ్య నువ్వేం బాధపడకు అనన్య అది ఫైల్ ఏం తెలిసే కావాలని చించినట్టుంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది నానా దర్శన్ రోహిత్ మీరు మీటింగ్కి వెళ్ళండి ఫైల్ గురించి అక్కడ ఎలానో ఒకలా మేనేజ్ చేయండి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే సరే పిన్ని అని చెప్పి రోహిత్ దర్శన్ బయలుదేరుతారు ఇక మరోవైపు ఆనంద భైరవి ఇంటికి ఒక ఆవిడ వస్తుంది ఆనంద ఆనంద అని చెప్పి పిలుస్తూ ఉంటే ఆనంద భైరవి లీలావతి ఇద్దరు కూడా బయటకు వస్తారు బాగున్నారా ఆనంద అని చెప్పి అడుగుతూ ఉంటే బాగున్నామండి మీరెలా ఉన్నారు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటే కూడా బాగున్నానని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది లీలావతి గారు ఎలా ఉన్నారని చెప్పి ఆవిడ అడుగుతూ ఉంటే కూడా బాగున్నానండి అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది సాయంత్రం మా ఇంట్లో బారసాల ఫంక్షన్ ఉందండి మిమ్మల్ని పిలుద్దామని వచ్చాను అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది ఆనంద లీలావతి మీరిద్దరూ తప్పకుండా ఇంట్లో పారసాల ఫంక్షన్కి రావాలి మీ ఇద్దరు చేతులు చాలా మంచివని నమ్ముతూ ఉంటాను మీ ఇద్దరు వచ్చి నా మనవన్ని ఆశీర్వదించాలి అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటే తప్పకుండా వస్తాం అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే దర్శన్ శరణ్య మాట్లాడుకుంటూ ఆ పెద్దవిడకు కనిపిస్తూ ఉంటారు ఆనంద దర్శన్ బాబుకి నీ చిన్న కోడలికి దిష్టిది ఇద్దరు చిలక కోరింకల్లా ఉన్నారని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటే ఆనంద భైరవి సంతోషపడుతూ ఉంటుంది అది చూసి అనన్య కోపంగా చూస్తూ ఉంటా ఇంకా అప్పుడే ఆ పెద్దవిడ అనన్యను చూసి లీలావతి ఆ అమ్మాయి మీ పెద్ద కోడలు కదా అని చెప్పి అడుగుతూ ఉంటే అవునండి అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది చూసావా ఇంటి పెద్ద కోడలనని ఆవిడ ఎలా కనిపెట్టిందో అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది ఈ అమ్మాయికి పిచ్చి పట్టిందని ఈ మధ్య విన్నాను ఈ అమ్మాయి పిచ్చి తగ్గించడం కోసం ఏదైనా పూజ చేపించకపోయారా ఆనంద భైరవి అని చెప్పి పెద్దవిడ అంటూ ఉంటే ఆ పనిలోనే ఉన్నామని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది సరే వెళ్ళొస్తాను మీరు సాయంత్రం భారసాలకు తప్పకుండా రావాలని చెప్పి ఆ పెద్దమైన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కొడుకు కోడలు కూడా సంతోషంగా ఉంటే కూడా సంతోషంగా ఉండేదాన్ని అని లీలావతి మనసులో అనుకుంటూ ఉంటుంది అక్క నువ్వేం బాధపడకు అన్న పిచ్చి తగ్గించి నీ ముందు నిలబెడతాను అని ఆనంద బెరుగు చెప్తూ ఉంటే సరే ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే శరణ్య వచ్చి అత్తయ్య గారు అక్కకు పిచ్చి తగ్గించడానికి పూజ మొదలు పెడదామన్నారు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది అవునమ్మ శరణ్య ఆ పనిలోనే పూజ గదిలో రెండు చొంబులు పెట్టాను ఆ రెండు చొంబులకు పసుపు గుడ్డలు కట్టాను తీసుకుండా అని చెప్పి ఆనంద బెరుగు చెప్తూ ఉంటుంది ఇక శరణ్య వెళ్ళి చొంబులు తీసుకుని వస్తూ ఉంటుంది మీరిద్దరు ఇలా రండి అని చెప్పి ఆనంద భైరవి కాంచనను అనన్యను పిలుస్తూ ఉంటుంది ఇక కాంచన అనన్య ఇద్దరు కూడా కిందికి వస్తారు అప్పుడే శరణ్య పూజ గదిలో ఉన్న రెండు చెంబుల్ని తీసుకుని వస్తుంది ఈ చెంబులెందుకు అని అనన్య అడుగుతూ ఉంటుంది ఈ చొంబులతోనే అసలైన పని అని చెప్పి ఆనంద బైరవి చెప్తూ ఉంటుంది చెంబులతో అసలైన పని అమ్మికి పాలాభిషేకం చేస్తారా ఏంది వదిన గారు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది అవునత్తయ్య గారు చెంబులతో ఏం పని అని శరణ్య అడుగుతూ ఉంటుంది ఈ చొంబులతో ఒక బ్లాక్ బస్టర్ సినిమా కూడా హిట్ అయింది శరణ్య నీకు తెలియదా అని చెప్పి ఆనంద బెరవి అడుగుతూ ఉంటుంది ఏ సినిమా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది పిచ్చగాడు సినిమా అని చెప్పి ఆనంద బెరవి చెప్తూ ఉంటుంది పిచ్చిగాడు సినిమాలో బిచ్చగాళ్ళలాగా అనన్య కూడా ఈ రెండు చొంబల్లో సాయంత్రం వరకు గుడి మెట్ల మీద కూర్చుని డబ్బులు అడుక్కోవాలి ఆ వచ్చిన డబ్బులన్నీ తీసుకెళ్ళి అమ్మవారి ఉండీలో వెయ్యాలి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది అదేంది ఆనంద భైరవ వదిన గారు అలా మాట్లాడుతున్నారు సాయంత్రం వరకు కష్టపడ్డ సొమ్ము తీసుకెళ్లి గుడి ఉండీలో వెయ్యాలా ఇది ఒప్పుకోను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది ఒప్పుకోకపోతే నీ కూతురికి పిచ్చేలా తగ్గుతుంది కాంచన అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది అమ్మి ఇంటి కోడాలనుకుంటున్నారా లేకపోతే ఇంకేమైనా అనుకుంటున్నారా అమ్మి గుడిమెట్ల మీద కూర్చుని అడుక్కోదు అని కాంచన చెప్తూ ఉంటుంది అయితే అని చెప్పి ఆనంద భైరవి ఫోన్ చేస్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుందో అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్